స్తోత్రం అనే గొప్ప ఉపాయాన్ని మనకి ఇందులో చూపిస్తున్నాడు. స్తోత్రం సామాన్యమైనది కాదండి. మిగిలినటువంటి కర్మలకి వాటి ప్రాధాన్యం వాటికున్నది. కానీ స్తోత్రం అనేది భగవంతుడు మనకు వాక్శక్తినిచ్చాడు. ఆ వాక్కుతో చక్కగా చేసుకోవచ్చు. భావం కొన్ని మార్లు తగులుతూ ఉంటుంది, కొన్ని మార్లు తగలదు. అంతేగాని లలితా సహస్రం ప్రారంభించిన దగ్గర నుంచి చివరి వరకు భావతాదాత్మ్యంతో 1000 నామాలు చదువుతామా? 1000 నామాలు భావంతో చదువుకుని చదువుతాం కదా. అప్పుడు భావం పనిచేయకపోయినా భాష పనిచేసింది, శబ్దం పనిచేసింది. శబ్దం అంటే ప్రాణశక్తి, అది కూడా ఫలితాన్ని ఇస్తుందండి, అందులో సందేహం లేదు. అందుకే ఏమి నిరుత్సాహపడక్కర్లేదు. నీకున్న ఒక కరణం దానిలో లీనమైపోయింది, చాలదా? అందుకే స్తోత్రం, పైగా శబ్దం భగవత్ స్వరూపం కనుక స్తోత్రం భగవత్ స్వరూపమే. స్తోత్రం చేసేవాడు తాను శబ్ద రూపంలో వ్యక్తమవుతున్నాడు కనుక శబ్దం భగవత్ స్వరూపం. ఆ శబ్దానికి, శబ్దంలో ఉన్న భావానికి భగవంతుడు స్పందిస్తాడు, అనుగ్రహిస్తాడు, ఇందులో సందేహం లేదు. అది స్తోత్రం గొప్ప సాధనోపాయంగా పెద్దవాళ్ళు చెప్పారు. అందుకే మనకి ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో, స్తోత్ర రత్నాకరము అని పేరుతో స్తోత్రాలు ఉన్నాయి. రత్నాకరం అంటే సముద్రం, మొత్తం పేజీలు 500 కావచ్చు కానీ రత్నాకరమే అది. అంటే స్తోత్రములు అంత అనంతంగా ఉన్నాయండి. స్తోత్ర ప్రాధాన్యం ఎక్కడ కనబడుతుందంటే వేదాల్లో కనబడుతుంది. వేదములో దేవతలు స్తోత్రప్రియులు కనుక దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి స్తోత్రమే ఆధారము అని చెప్పారు. అదే రుక్కులన్నీ దేవతల యొక్క స్తోత్రములే, వారి వైభవాల్ని వాళ్ళ తత్వాన్ని స్తోత్రం చెప్తుంది. దీన్ని బట్టి స్తోత్రానికి తెలుగులో చెప్పాలంటే పొగట్ట అంటే పొగిడితే పొంగిపోతారు దేవతలు అంటే. పొగిడినా పొంగకపోతే ప్రమాదం అండి. ఇక్కడ పొగిడినప్పటికీ పొంగకపోతే ఇంకెందుకండి? పొగిడితే పొంగడం కూడా మంచి స్వభావమే ఇక్కడ. అది పొగిడితే తప్పకుండా పొంగిపోతారండి, అది ఒక తత్వం అది. పైగా పొగడ్తంటే అర్థం ఏంటంటే వాళ్లకు ఉన్న గుణములు, వాళ్ళ యొక్క దివ్యత్వములు స్మరిస్తున్నాం. ఈ స్మరించడంలో వాళ్ళ వైభవాన్ని మనం తెలుసుకున్నామని, వాటి పట్ల ప్రీతి కలిగి ఉన్నామని, వాళ్ళ పట్ల సద్భావం కలిగి ఉన్నామని మూడు విషయములు వారికి అర్థమవుతుంది. అందువల్ల వాళ్ళు అనుగ్రహిస్తారు సాధకుణ్ణి. అది పొగడ్త వల్ల మన సద్భావం తెలుస్తుంది, మన యొక్క వారి పట్ల ఉన్న ప్రీతిభావం తెలుస్తున్నది, వారి యొక్క యథాతథ స్వరూపాన్ని చెప్పాం కనుక సంతోషిస్తారు. అంటే సత్యానికి సంతోషిస్తున్నారు వారి అర్థం. ఇంత స్తోత్రానికి ఎంత లోతైన తాత్వికత ఉన్నదండి. అందుకే స్తోత్రం అంత గొప్పది. ఎంతమంది స్తోత్రం చేతే ముక్తి పొందిపోయారు. శివానంద లహరి ఒక స్తోత్రం. అలా మహానుభావులు ఆయా దేవతల మీద స్తోత్రాలు రచించారు. లీలాశుకుడు కృష్ణకర్ణామృతం రచించాడు. వాళ్ళు ముక్తులు పొందారు. అంటే స్తోత్రం భావాన్ని పరమాత్మ యందు లీనం చేస్తుంది, భావంలోకి పరమాత్మని తీసుకొస్తుంది కనుక స్తోత్రం అంత గొప్పది కనుక స్తోత్రం మీద ఇన్ని నామాలు పెట్టాడు. స్తుతిప్రియాయ నమః, స్థితాయ నమః, స్థాయినే నమః, స్థాపకాయ నమః, స్థవిష్ఠాయ నమః, స్థవిరాయ నమః, స్థానదాయ నమః. ఇవన్నీ స్థానానికి సంబంధించిన నామాలు. స్థానము అంటే ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చున్నారుగా. అదే స్థానం అంటే చోటు, ఉండే చోటు. అసలు జగత్తంతా స్థానమే. ఎవరికి ఎక్కడ స్థానమో అది, ఎవరికి ఎంతవరకు స్థానమో అది. ఈ స్థానం గురించి ఇక్కడ చెప్తున్నాడు. స్థానమునందు ఉన్నవాడు స్థితుడు. స్థితాయ నమః. స్థితుడు అంటే ఉన్నవాడు. నిజానికి భగవంతుడు ఉన్నవాడు, స్థితి పొంది ఉన్నటువంటి వాడు ఆయనే. కనుక సుస్థిర అని అర్థం ఇక్కడ. స్థితి పొంది ఉన్నవాడు. పైగా స్థాయినే నమః తర్వాత మాట. స్థాయినే అంటే స్థానానికి ఆధారమైన వాడు అన్నాడు ఇక్కడ. ప్రతివాడు వాడి స్థానంలో ఉన్నాడు వాడు, కానీ ఆ స్థానానికి ఆధారం ఉంది. నేను కుర్చీ మీద కూర్చున్నాను కనుక ప్రయోజనం ఉందండి, కుర్చీ లేకపోతే ఏమైపోయిన వాడినో అన్నాడు. కానీ కుర్చీనికి స్థానమైంది సరే, కానీ కుర్చీకు ఆధారం ఉంది. నువ్వు అప్పటికి ఆధారం చూసుకుంటున్నావు, దానికి ఆధారం ఉంది. ఇంకా వెళ్ళొచ్చు స్థానం గురించి మాట్లాడాలంటే. వెళ్ళారు కూడా తత్వవేత్తలు. నువ్వు ఒక ఆసనం మీద కూర్చున్నావు, ఆసనం నీకు స్థానాన్ని కల్పించింది కనుక అది నీకు ఆధారమైంది. దానికి ఆధారం ఏమిటో వెతకమన్నాడు. దానికి పృథ్వీ ఆధారం. మరి పృథ్వీకి ఆధారం ఏమిటి? అది ఉంది కదా ఒక స్థానంలో అంటే అనంతాకాశం. దానికి ఆధారం ఎవరంటే ఆకాశం కంటే సూక్ష్మమైన పరమాత్మ అని అక్కడి దాకా తీసుకువెళ్ళారు. కనుక స్థాయినే నమః అంటే ఆధారమైన వాడు అని స్థాయి శబ్దానికి అర్థం. స్థాపకాయ నమః తర్వాత మాట. స్థాపకుడు అంటే నిలిపినవాడు అని అర్థం. ఏది ఎక్కడ ఎలా ఉండాలో నిలిపినవాడు. కొంచెం జగత్తు గురించి ఆలోచిస్తే భూమి ఎక్కడుండాలి, నక్షత్రాలు ఎక్కడుండాలి, అంతేకాదు మన శరీరంలో ఏ అవయవం ఎక్కడుండాలి, ఎవరు నిర్ణయించారు? ఒక్కసారి ఆలోచించుకుందాం. ఆలోచించండి, చెప్పండి పోనీ ఎవరు నిర్ణయించారు? మనం డిసైడ్ చేసుకున్నామా కన్ను ఇలా ఉండాలని? యుగ యుగాల నుంచి ప్రతి మానవుడి శరీరంలో అలా ఉంది. వెరైటీకి ఎప్పుడూ ఇక్కడైనా ఇక్కడ పెట్టుకుందాం అంటే నెత్తి మీద కళ్ళు వచ్చాయి అంటారు, ఇక్కడ బాగుండవు. కనుక సృష్టి అంతా కూడాను దేని స్థానంలో అది ఉంటుందంటే స్థానం ఇచ్చిన వాడెవడు. ఇలా ఎందరందరినీ ఎక్కడెక్కడ పెట్టాలో అక్కడ పెట్టాడండి. అందుకే స్థాపకాయ నమః అంటే విశ్వచలనానికి స్థితిని కల్పించిన వాడు నాకు అర్థాన్ని చెప్పారు. విశ్వచలన విధానము ఏర్పరిచినటువంటి వాడు. అంతేకాదు స్థవిష్ఠాయ నమః, స్థవిరాయ నమః రెండు మాటలు. స్థవిష్ఠ అంటే పెద్ద స్థూల పదార్థంగా ఉన్నవాడు అని అర్థం. అంటే విశ్వమంతా స్థూలమే. స్థూలం అంటే ఇంద్రియాలు గోచరమయ్యేదంతా స్థూలమే. ఈ స్థూలమైన విశ్వమంతా ఎవరి ఎందు ఉన్నది? ఎంతో పెద్దదనుకున్న వస్తువు కూడా విశ్వంలోదే కదా. ఇలాంటి వస్తువులు ఎన్నున్నాయో, మహాపర్వతం ఉంది, అబ్బో కంటితో చూడడం అంత ఎత్తుందన్నావు, ఇలాంటివి ఎన్నున్నాయి ఇక్కడ? ఇవన్నీ ఉన్న పృథ్వీ ఉంది, దీని మించిన గ్రహాలు ఎన్నున్నాయి? కనుక నీ కంటితో చూడలేంత ఎత్తుగా ఉన్న పర్వతమే ఆహా ఎంతో పెద్దదన్నప్పుడు ఇలాంటి ఎన్నో పెద్దవన్నీ తన దేహమనందు కలిగిన విశ్వరూపుడైన వాడిని ఏమనాలి అప్పుడు? స్థవిష్ఠాయ నమః అనాలి అన్నాడు ఇక్కడ. అంతేకాదు స్థవిరహ, స్థవిరహ అంటే వృద్ధ, చాలా పెద్దవాడు అని అర్థం ఇక్కడ. అన్నీ కలిగిన పెద్దవాడు, పెద్దవాడు అంటే రూపంలో పెద్దవాడు. రూపంలో పెద్దవాడేనా? వయస్సులో కూడా పెద్దవాడు. కాలతః చూసినప్పటికీ చాలా పెద్దవాడు. స్వరూపతః దేశతః కాలతః ఎలా చూసినా పెద్దవాడు కనుక స్థవిరాయ నమః.
అందుకే భగవత్తత్వం గురించి చెప్తూ శృతి గీతల్లో ఒక మాట చెప్తారు. స్థూలం కంటే స్థూలమైన వాడు, సూక్ష్మం కంటే సూక్ష్మమైన వాడు అని ఒక మాట చెప్పారు ఇక్కడ. కనుక స్వామి నీ సూక్ష్మతత్వం తెలియలేమో లోకంలో అంటారు, నీ స్థూలతత్వం మాత్రం తెలుసా అన్నాడు. ఇక్కడ రెండూ తెలియదు ఇక్కడ, అవునా లేదా? మరీ సూక్ష్మమైన వాడు కనుక ఇంద్రియాలకు అందరు కనుక కంటితో కనబడ్డ కనుక తెలుసుకోలేకపోతున్నామండి, అవునా? కంటితో కనబడేది అంతా తెలుసుకోగలవా? అది అంతుంది. కనుక ఇది కూడా తెలియని ఉచితమే కనుక స్థూలమైన సూక్ష్మమైన రెండూ తెలియవు. కనుక సూక్ష్మాయ నమః అని ఆయన్ని అనాలి, స్థూలాయ నమః అని కూడా ఆయన్ని అనాలి. స్థానదాయ నమః, మళ్ళీ ఇందాక స్థాపకాయ నమః అన్నాడు కదా, స్థానదాయ అంటే స్థాపకాయ చ ధర్మస్య, ధర్మాదులు స్థాపన చేసిన వాడు ఆయన లోకంలో ధర్మం గతి తప్పితే దానికి గతినిస్తాడు. ఇక్కడ స్థానదాయ మాటకు అర్థం ఏంటంటే స్థాపకాయ అంటే విశ్వ క్రమాన్ని నడుపుతున్నవాడు స్థాపకుడు. స్థానద అంటే ఒక్కొక్కప్పుడు కర్మ కొద్దో దేనికొద్దో గతి తప్పితే తిరిగి గతినిచ్చేవాడు స్థానదుడు అన్నారు ఇక్కడ. ఎందుకంటే మన స్వస్థానం ఏదో తప్పిపోయాం, పడిపోయాం, ఎన్ని జన్మల్లో పడ్డామో తెలియదు. ఆయన ఆశ్రయిస్తే తిరిగి నీ స్థితిని నీకు ఇస్తాడు. నీ స్థితి అంటే స్వస్థితి, అది స్థానదాయ నమః ఆశ్రయించిన వాడికి. ఇంకొకటి స్థానదాయ నమః అంటే ఇంద్రుడికో పదం ఉంది, అగ్నికో పదం ఉంది, దేవతలందరికీ పదవులు ఉన్నాయి. ఆ పదవులన్నీ పోయి తారకాసురుడి వల్ల పోతే ఆ రాక్షస సంహారం చేసి తిరిగి వాళ్ళందరికీ ఆ స్థానం ఇచ్చినవాడు కనుక, దేవతలకి వాళ్ళ స్థానములు తిరిగి ఇచ్చినవాడు కనుక స్థానదాయ నమః అని అర్థం చెప్పారు. ఇవన్నీ భక్తుడు కూడా ప్రార్థించవచ్చండి. తనకు ఒక స్థానం, ఒక ఆధారం ఇచ్చి ఉన్నటువంటి వాడు. అదేవిధంగా ఎప్పుడైనా గతి తప్పితే తిరిగి నిలబెట్టేవాడు. స్థైర్యదాయ నమః, స్థిరత్వాన్ని ఇచ్చేవాడు. స్థిరత్వం ఇచ్చేవాడు ఆయన, స్థిరుడు ఆయన అన్న స్థిరాయ నమః.